తప్పు రాసింది పెన్ అయితే కాగితాన్ని చింపేస్తాం, కింద ఉంటే ఎవరికైనా లోకువే. అలంకారాలు, ఆభరణాలు నక్షత్రాలాంటివి, అవి బాగానే మెరవచ్చుగాని గుణం చందమామ వంటిది, ఆ వెలుగు ముందు అవి చిన్నవే. మన వెనుక మన గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఆలోచించకండి, ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మన వెనుకే. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవసరాల కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. శత్రువు కన్నా ప్రమాదం నమ్మించి నట్టేట ముంచే మన బంధు బలగం. శత్రువే సుఖం, ఎదురెళ్లి పోరాడే అవకాశం ఉంటుంది. నీతో ఉండి మావాడివంటూ మాయ మాటలు చెప్పి మసిచేసి మనవాళ్లతో పోరాటం అసాధ్యం. మనం మన అనుకుంటాం, వాళ్ళు నాది అనుకుంటారు. మన పతనం వాళ్ళకి పరమానందం. అందుకే ఇక్కడ నీడను కూడా నమ్మే అవకాశం లేకుండా పోయింది. కొన్నిసార్లు మనం మంచితనమే మనల్ని ఒంటరి చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్లల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప. నీ మాట ఖరీదు. అవతలి వాళ్ల బాధ ఎప్పటికీ అయి ఉండకూడదు. ఎందుకంటే ఆ మాటతో నీ విలువ తగ్గిపోతుంది. నీ స్థాయిని చూసి నీతో ఉండేవారికంటే నీ మనసు తెలుసుకుని నీతో ఉండేవారు నిజమైన ఆత్మీయులు. వ్యక్తిత్వాన్ని వదులుకుని మరి బంధాలను నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని మనలా ఇష్టపడిన వాళ్ళు మనతో ఉంటారు. నచ్చని వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోతారు. గతం గొప్పగా లేదని తెలిసినప్పుడు భవిష్యత్తు కోసం అయినా బలంగా పోరాడాలి. చివరి వరకు పోరాడగలిగే ధైర్యం ఉంటేనే ఎలాంటి పరిస్థితులు ఉన్న విజయం సాధించవచ్చు.